హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Welcome to my channel. మన వీడియోలు గనక కొత్తగా చూసినట్లయితే మన వీడియోలోకి వెళ్ళి లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. అయితే నేను వచ్చేసి ఏంటంటే వినాయక చవితి కదా, ప్రతి ఒక్కరూ ఆనందంతో వినాయకుని నేను ఇంత పెద్దగా పెడుతున్నా, అంత పెద్దగా పెడుతున్నా అని చెప్పేసి ఎంతో ఆనందంతోనైతే వినాయకుని అయితే తీసుకొచ్చుకుంటాము. కానీ అందులోనే కొంచెం పొరపాటు ఏం చేస్తారంటే ఈ మధ్యనే రెండు ఇన్సిడెంట్స్ అనేది జరిగింది. కాబట్టి మనము చూసి వినాయకుని ఎంత పెద్దగా పెట్టినాం అనేది ముఖ్యం కాదు, మనము ఎంత భక్తితోని పెట్టినాం అనేది ముఖ్యం. కాబట్టి మనము మన హ్యాపీనెస్ ఎట్లుంటుంది అంటే ఎంత పెద్దగా పెడితే అంత బాగుంటుందేమో అన్నట్లు, ఒకరు చూస్తారని కాదు, మనం ఎంత భక్తితోని పూజించున్నాం అన్నదే ముఖ్యము. కాబట్టి ప్రతి ఒక్కరు చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా జాగ్రత్తగా తీసుకొచ్చి, ఇప్పుడు వైర్ స్తంభాలు అవి ఇవి అంత పెద్దగా తీసుకొని వస్తుండ్రు. కానీ అందులోనే మన ఎంజాయ్మెంట్లోనే కొంచెము పొరపాటు చేసి వైర్ పోల్స్ లేపనీకే దానికి దీనికి కొంచెము ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎట్లా అంటే అట్లా చేసి ఈ మధ్యనే రెండు దగ్గర అయితే ఇదైనరు. కాబట్టి జాగ్రత్తగా వినాయకులను తీసుకెళ్లే ముంగలైతే జాగ్రత్తగా తీసుకొని వండ్రి, మంచిగా భక్తితో చేయండి. ఎంత భక్తితోని మనం ఇంటికి వినాయకుడిని ఆహ్వానించినామో అంతే భక్తితోని నిమజ్జనం చేసేటప్పుడు కూడా అంతే మంచిగా భక్తితోని నిమజ్జనం చేయండి. ఎట్లా అంటే అట్లా పడేయడం చేయడము అట్లా ఇట్లా కాదు, చిన్నది పెట్టుకొని అయినా కానీ సరే మంచిగా నిమజ్జనం చేస్తే అది మనకు చాలా బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు మన హిందూ ధర్మం ప్రకారం మంచిగా పూజలు అవి ఇవి చేస్తాం కాబట్టి ఎంత మంచిగా నిమజ్జనం చేస్తే అంత ఫలితం ఉంటుంది. ఎట్లా అంటే అట్లా తొక్కడము, పడేయడము, ఎక్కి తొక్కేసేయడము అట్లాంటి పనులు అయితే చేయకండి. ఎందుకంటే 11 రోజులు, 9 రోజులు, 3 రోజులు, 5 రోజులు వినాయకుడిని పెట్టి పూజిస్తాం కాబట్టి మనం అది కొద్దిగా లోతుకు తీసుకెళ్ళైనా కానీ సరే వేసి చేసి మంచిగా సాగనంపితే బాగుంటుంది. అది నా ఒపీనియన్ అనేది. ఎందుకంటే మేము కూడా వినాయకుని పెడుతున్నాము, అందుకనే నేనైతే మీకు చెప్తున్నా. ఎందుకంటే చాలా మంది వినాయక చవితి అప్పుడు కూడా ఆ ఆనందంలో వినాయకుడిని తీసుకొద్దామని చెప్పేసి ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కాబట్టి ట్రాక్టర్ల పైన కానీ, లారీల పైన కానీ, బండ్ల పైన కానీ తీసుకొచ్చేటప్పుడు, తీసుకెళ్ళేటప్పుడు డీజిల్ పెట్టి అవి ఇవి ఆ ఉత్సాహంతో మనం ఉంటాం. కాబట్టి చూసి జాగ్రత్తగా పూజ చేసి పూజించి మనం ఎంతో భక్తితోనే నిమజ్జనం చేస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా చూసి పండగ జరుపుకుంటే అందరికీ బాగుంటుంది. ఎందుకంటే మన తల్లిదండ్రి మనల్ని చిన్నప్పటి నుండి ఎంతో పెద్దగా చేసి పోషించి పెద్దగా చేసి మన ఆనందాల కొరకు వెనక ముంగల చూసుకోకుండా ప్రాణాలు అయితే చాలా పోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా పండగ సెలబ్రేషన్ అనేది జరుపుకుంటే సంతోషం. ఓకేనా? మన వీడియో కనుక కొత్తగా చూడనట్లయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ మాకైతే సపోర్ట్ చేయండి. వీడియోలు కూడా కొంచెం స్లో అవుతున్నాయి కాబట్టి ఇప్పటి నుంచి ప్రతిసారి అక్క మట్టివేనా, ఇంకా ఎప్పుడు మట్టి చూపించుకుంటూనే ఉంటావా, ఏం వీడియోలు లేవా, ఏంది ఏమో అని అనుకుంటారేమో, కానీ మట్టిలోనే ఉంది. మనం మట్టి పుట్టడము మట్టి దాని నుంచే పుడతాము, చనిపోయినప్పుడు మట్టిలోనే కలిసిపోతాం. కాబట్టి నేను నమ్ముకున్నది నా వృత్తిని కాబట్టి ఎనీవే నేనైతే ఇప్పుడైతే మీకు చెప్పినది నచ్చితే సపోర్ట్ చేయండి. ఓకేనా? ప్రతి ఒక్కరు మళ్ళీ మరి ఒకసారి హ్యాపీ వినాయక చవితి. అందరూ హ్యాపీగా జరుపుకోవాలి, అందరూ సంతోషంగా ఉండాలి. పూజలు చేసి దేవుడు మీకు మా నెక్స్ట్ వినాయక చవితికి కూడా మీకు అనుకున్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా? మేమైతే నిన్న మొన్న అయితే బట్టి పెట్టేసినాము, అయిపోయింది, మొత్తం ఖాళీ అయిపోయింది, మొత్తం కడిగి పెట్టేసిన. వర్షం కూడా పడుతుంది. రేపైతే మేమైతే ఇంటి దగ్గర ఇంట్లోనే వినాయకుడిని అయితే పెట్టుకుంటున్నాము. ఇంకో మాల్ మొత్తం ఓని పెట్టేసినాము, కానీ వర్షం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరికీ హ్యాపీ వినాయక చవితి. బాయ్.